శనివారం జరిగిన ఐపీఎల్ 2025 సీజన్ డబుల్ హెడర్ మ్యాచ్లో పంజాబ్ అలాగే రాజస్థాన్ జట్లు తలపడగా, ఇక మధ్యాహ్నం వచ్చేసరికి ఢిల్లీ అలాగే చెన్నై జట్లు తలపడ్డాయి. దీనిలో ఢిల్లీ జట్టు అత్యద్భుతమైన విజయాన్ని సాధించింది. దీంతో చెన్నై జట్టు మరొక ఓటమిని మూటగట్టుకుంటే ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు ఇప్పుడు పాయింట్ల పట్టికలో దూసుకువెళ్ళింది. అయితే ఇక ఢిల్లీ క్యాపిటల్స్ జట్టులో కీలకమైన ఆటగాడు కె.ఎల్. రాహుల్ అద్భుతమైన హాఫ్ సెంచరీతో కదం తొక్కాడు. ఇక ఇదే మ్యాచ్లో చెన్నై జట్టు ఓడిపోయినప్పటికీ కూడా ధోని మొదటగా టాప్ ఆర్డర్ అంతా కూడా అత్యల్పమైన పరుగులకు అవుట్ అయిపోవడంతో తానే వచ్చి ఇక మంచి భాగస్వామ్యాన్ని నెలకొల్పాలని ప్రయత్నించాడు. కొద్దిగా జిడ్డు బ్యాటింగ్ చేసినప్పటికీ కూడా పరుగుల అంతరాయాన్ని తగ్గిద్దాం అనుకున్నాడు, కానీ తగ్గించలేకపోయాడు. ఈ లోపు తను ఫీల్డింగ్లో కూడా అదరకపోయే స్టంప్ అవుట్ చేసి మళ్ళీ తనకు తానే సాటి వికెట్ కీపింగ్లో తనకెవరూ లేరు పోటీ అన్నట్టుగానే చెప్పాడు. కాకపోతే గెలిచిన జట్టు ఢిల్లీ క్యాపిటల్స్ ఆటగాడైన కె.ఎల్. రాహుల్కి player of the match award దక్కింది. దాంతో కె.ఎల్. రాహుల్ తన గొప్ప మనసును చాటుకున్నాడు. కె.ఎల్. రాహుల్ ఎంఎస్ ధోనిని పిలిచి తనకు వచ్చిన అవార్డుని ఇవ్వటమే కాకుండా ఈ అవార్డుకి కొంతవరకు ధోని కూడా అర్హుడని, ఎందుకనంటే వాళ్ళు ఎంతో కష్టపడి ఆడారని, మాకు గట్టి పోటీని ఇచ్చారని, వాళ్ళ వ్యూహాలన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయని, ధోని భయ్యాకి ఈ అవార్డుని నేను పంచుకుంటున్నాను అని చెప్పడంతో ధోని హ్యాపీగా ఫీల్ అయ్యాడు. కారణం ఏంటి అంటే ఇక్కడ కె.ఎల్. రాహుల్ గొప్ప మనసును చాటుకోవడానికి ధోని తల్లిదండ్రులు కూడా కారణమే. ఎందుకంటే ధోని తల్లిదండ్రులు దాదాపుగా 15 సంవత్సరాల తర్వాత ఐపీఎల్లో ధోనికి సంబంధించిన మ్యాచ్ చూడటం జరిగింది. అయితే తల్లిదండ్రుల ముందు ధోనికి ఆ అవార్డు రావడం ఆ అభిమానుల్ని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేలా చేసింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఇది వైరల్ అవుతుంది.